Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో శనివారం జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశం రసాభాసాగా మారింది. ప్రశ్నోత్తరాల సమయంలో అధికారులు సరైన సమాధానం చెప్పకపోవడంతో డిప్యూటీ మేయర్ కలగచేసుకుని ఏం తమాషాగా ఉందా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కమిషనర్ పులి శ్రీనివాసులు తన చేతిలో ఉన్న మైకు, పుస్తకాలను పడేసి బయటకు వెళ్లిపోయారు. దీంతో డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు తీరుపై అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కౌన్సిల్ విధులను బహిష్కరించి కమిషనర్కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. భోజన విరామం తర్వాత కూడా అధికారులు రాకపోవడంతో Tdp కార్పొరేటర్లు Ycp కార్పొరేటర్ల తీరుని తప్పుపడుతూ సమావేశం నుంచి బయటకు వెళ్లిపోయారు. కౌన్సిల్ సభ్యులు తనది తప్పు అని చెబితే క్షమాపణ చెప్పటానికి సిద్ధమని డైమండ్ బాబు తెలిపారు. ఈ అంశం కమిషనర్ స్పందించి మాట్లాడుతూ ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తానని చెప్పారు.
ఉద్యోగులకు సామాజిక భద్రత.
Down down deputy mayor, down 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 deputy mayor, down down. ఉద్యోగులకు భద్రత, ఉద్యోగులకు భద్రత. కమిషనర్ డైమండ్ బాబు బహిరంగ క్షమాపణ. ఉద్యోగులకు భద్రత, ఉద్యోగులకు భద్రత. Down down Diamond Babu, down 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 Diamond Babu, down down. మంది రాజకీయ నాయకులు పనిచేశారు ఇక్కడ. ఏనాడు ఏ ఉద్యోగస్తులు మనోభావం దెబ్బతినలేదు, బ్లాక్మెయిల్ చేయలేదు. ఎవరు నీతిమంతులు ఉండరు ప్రపంచంలో. ప్రతి మనిషి ఏదో తప్పు చేస్తారు. నువ్వు నీకేదైనా అధికార తరపు ఉంటే మా కమిషనర్ గారిని కలువు, మా కమిషనర్ గారి దగ్గరికి నిలబెట్టు, అడుగు అక్కడ ప్రశ్న. ఆయన శిక్షిస్తాడో, దండిస్తాడో, హర్షిస్తాడో అక్కడ జరిగింది. నువ్వెవరు మా మీద కమాండ్ చేయటానికి? ప్రతి ఒక్కరు మానసిక వేదనకు గురవుతున్నారని ఈరోజు ఈ అంశం పరంగా చెప్పాల్సి వస్తుంది. ఈ విషయంలో కమిషనర్ గారికి డైమండ్ బాబు గారు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కౌన్సిల్ జరగనీయం, ఉద్యోగస్తులందరూ బాయ్కాట్ చేస్తాం. ఉద్యోగస్తులు లేకుండా ఏ ఆఫీసులో కూడా నడవన్న సంగతి పాత్రికేయ మిత్రులకి, ప్రజలకి అందరికీ తెలిసిన విషయమే. మీరు మాకు సహకరించి ఇట్లాంటి పరిపాలన నుంచి మాకు భద్రత కల్పించండి. రేపేం జరిగిందో అని భయంతో మేము ఉద్యోగాలు చేయలేం.
మీరైనా మేమైనా అందరం ప్రజలకు జవాబుదారులు. అంతే తప్పనించి ప్రజల అంశాలను పక్కన పెట్టేసేసి మీ ఇష్టారాజ్యంగా మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని అధికారులు కావచ్చు, సంబంధిత సిబ్బంది కావచ్చు, ఈ విధమైనటువంటి ప్రక్రియ చేయడం అనేది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అంశం పైన మళ్ళీ అధ్యక్షుల వారిని నేను విన్నవించుకుంటా ఉన్నా. నేను మీరు కనుక చర్చ పెట్టినట్లయితే ఇందుట్లో కనుక ఏదైనా నేను మాట్లాడినటువంటి ఒక వర్డైనా సరే తప్పు ఉన్నదని కనుక సభ భావించినట్లయితే మీరు తీసుకునే ఏ నిర్ణయానికైనా సరే నేను కట్టుబడి ఉంటాను. నేను అదేవిధంగా కమిషనర్ గారు ప్రవర్తించిన తీరుకి ఆయన కూడా కట్టుబడి ఉండాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇన్ఫర్మేషను అప్రోప్రియేట్ ఫార్మెట్లో తీసుకోండి అని చెప్పుకుంటే బహుశా అతను ఆగుండేవాడేమో. అలా లేదు కదా ఆ సిచ్యువేషను. ఇక మా వాళ్ళు ఏదన్నా మాట్లాడుతుంటే వాళ్ళ మీద ఎగబడుతున్నాడు అతను, డిప్యూటీ మేయర్. అదే ఎట్లా?
తమాషా అనే ఒక పదం కామన్ పదం అంటున్నారు మేయర్ గారు.
సార్
సరే, అది కామన్, వాళ్ళ కామన్ ఏమో బయట మాట్లాడుకునేటప్పుడు ఒక కామన్.
ఇప్పుడు అతని
చట్టసభల్లో మాట్లాడేటప్పుడు తమాషా చేస్తున్నావా, సిగ్గుందా లేదా, సిగ్గుపడాలి. అయితే నేనైతే నా 32 ఇయర్స్లో ఎక్కడ ఫేస్ చేయలే. నా హైర్ అఫీషియల్స్ దగ్గర కానీ, ప్రజాప్రతినిధులతో మాట్లాడినప్పుడు కానీ, కింద వాళ్ళతో సహా ఎవరితోటైనా నా దగ్గరకు వచ్చే వాళ్ళకు ఎంతో రెస్పెక్ట్ ఇస్తాము, అదేవిధంగా మనం ట్రీట్ చేస్తారు వాళ్ళు. ఇదేంటి ఆ లాంగ్వేజ్, సిగ్గుండాలి. నేను ఈ ఈ ఈ కార్పొరేషన్లో కమిషనర్గా ఆగస్టులో జాయిన్ అయిన 2 రోజుల తర్వాత ఒక కౌన్సిల్ మీటింగ్ జరిగింది. నేను ఆ రోజే వేరే విధంగా మాట్లాడుతుంటే నాకు ఆ రోజే బాధ అనిపించింది. కానీ నేను వచ్చి అని సర్దుకొని పోయాము. బట్ మాట్లాడే విధానంలో తేడాలు ఉంటాయి కదా. కామన్ ఏంటి, ఆయన కామన్ కావచ్చు, నేను రిసీవ్ చేసుకోలేను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పమనండి. కామన్ అది, సిగ్గు లేదా, సిగ్గుపడాలి, తమాషాలు చేస్తున్నావా అని అనేది కామన్ వర్డ్స్ అవి.
మాట్లాడేటువంటి మాటల్ని అందరు మీడియా వాళ్ళు కూడా రికార్డు చేయటం కూడా జరిగింది. తమాషా అనేటువంటి మాటను రికార్డు చేయటం కూడా జరిగింది. ఆటోమేటిక్గా మా మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశంలో ప్రతి ఒక్క మాట సభ్యుడు మాట్లాడింది, అధికారి మాట్లాడింది, మరి ఎవరు మాట్లాడినా కూడా పూర్తి వాయిస్ రికార్డ్ అవుతూ ఉంటుంది.
ఏమన్నా లోగో పట్టుకో కొంచెం.
దాంట్లో ఎటువంటి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వర్డ్గా నేను మాట్లాడితే నేను క్షమాపణ చెప్పడానికి, చర్చించడానికి నేను సిద్ధమని చెప్పేసి మరి డిప్యూటీ మేయర్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి కమిషనర్ గారు మరి ఎందుకు ఆవేశపడి మైక్ని మరి టేబుల్ మీద పెట్టి మరి ఆయన చేతిలో ఉన్నటువంటి పేపర్లని పక్కన పడేసి మరి ఆయన వెళ్ళవలసిన అవసరం ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. మరి ఎందుకంటే అధికారిగా సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదైనా సరే కమిషనర్ గారిని డిప్యూటీ మేయర్ గారు ఏమన్నా వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడితే సభ దృష్టికి తీసుకొస్తే చట్టం ఏ విధంగా ఉందో ఆ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి దానికి తోడు ఆయన కూడా ఇది కానీ తప్పు అని చెప్పేసి గౌరవ సభ్యులందరూ కూడా భావిస్తే నేను బేషరతుగా క్షమాపణ చెబుతానని కూడా గౌరవ సభ్యుడు కూడా అంటం కూడా జరిగింది. మరి నేను ఇలాంటి పరిణామాలు జరుగుతూ ఉంటే సహజంగా గతంలో కూడా జరుగుతూ ఉండేవి, కోపతాపాలు ఆవేశాలు కొంత సమయం ఉంటుంది కాబట్టి ఒక అరగంట సభ వాయిదా వేసిన తర్వాత మళ్ళీ తిరిగి సభ కొనసాగించడం ఉద్దేశంతో నేను ఒక అరగంట సభ వాయిదా వేయటం కూడా జరిగింది.